హే పీటర్, ఏంటి ఈ సర్ప్రైజ్? వస్తున్నట్టు ఒక మాట కూడా చెప్పలేదు. అంతా బానేనా? అంతా బానే. నీతో కొంచెం పని పడింది, అందుకే వచ్చాను. చెప్పు, ఏంటి విషయం? ఏం లేదు పాల్, నాకు ఒక సహాయం కావాలి. మా ఇంటి ముందు చిన్న ల్యాండ్ ఒకటి ఉంది, అది కొనాలని అనుకుంటున్నాను. కానీ దానికి సరిపడా డబ్బులు నా దగ్గర లేవు. కానీ నేను ఖచ్చితంగా ఆ ల్యాండ్ కొనాలని అనుకుంటున్నాను. అందుకే నీ దగ్గరికి వచ్చాను. నాకు తెలుసు నువ్వు తప్పకుండా ఈ హెల్ప్ చేయగలవు. ఇప్పుడు ఆ అమౌంట్ నాకు సర్దుబాటు చెయ్యి, తరువాత నీ అమౌంట్ మొత్తం ఇచ్చేస్తాను. ఇప్పుడు నాకు ఒక 10 lakhs కావాలి. పీటర్, న్యాయంగా చెప్పాలంటే అంత అమౌంట్ నా దగ్గర లేవు. అలాగే నాకు మనీతో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నాకు వాటి అవసరం చాలా ఉంది. ఇందాకటి దాకా కూడా నేను డబ్బుల కోసమే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నా భార్యని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు నీకు ఎలాంటి ప్రామిస్ చేయలేను. పాల్, నేను కేవలం డబ్బులు ఇవ్వమని అడగట్లేదు. తర్వాత తిరిగి నీ డబ్బులు నీకు ఇస్తానని కూడా చెప్తున్నాను. నా దగ్గర డబ్బులు లేవని నీకు ఇంకెలా చెప్తే అర్థమవుతుంది పీటర్? నేనే నా భార్యని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి డబ్బులు ఎలా సర్దాలా అని ఆలోచిస్తున్నాను. నా దగ్గరున్న డబ్బంతా ఖర్చయింది. ఇంకా నేను కొనాల్సినవి చాలా ఉన్నాయి. పాల్, నువ్వలా మాట్లాడకు. నువ్వు తప్పకుండా ఇవ్వగలవు. దయచేసి నాకు డబ్బులు ఇవ్వు. నేను నీ తమ్ముళ్ళాంటి వాణ్ణి. నీ డబ్బులు తీసుకుని నేను ఎక్కడికి పారిపోను. నా దగ్గర లేవు పీటర్, నేను నిజమే చెప్తున్నాను. ఏదో నా దగ్గర డబ్బులు ఉండి కూడా నేను నీకు కావాలని ఇవ్వట్లేదు అన్నట్టు మాట్లాడుతున్నావు. అదే నీ మనసులో ఏముందో డైరెక్ట్గా చెప్పు పాల్. నీకు ఇవ్వాలని లేకుంటే డైరెక్ట్గా చెప్పు. ఎందుకంటే నీ దగ్గర డబ్బులున్న సంగతి నాకు తెలుసు. సరేలే, పర్లేదు. నీకు ఇవ్వాలని లేకుంటే వదిలే. నేను ఇంకెవరినైనా హెల్ప్ అడుగుతాను. నాకు సిగ్గుకరమైన విషయం ఏంటంటే, ఒక ధనవంతుడు నాకు ఫ్రెండ్ అయినా కూడా సహాయం కోసం నేను వేరే వాళ్ళను వెతుక్కోవాల్సి వస్తుంది. పర్లేదులే. ఇంకా ఎలా చెప్తే నన్ను అర్థం చేసుకుంటావు? నా దగ్గర డబ్బులు ఉంచుకొని కూడా నీకు ఇవ్వకుండా ఎలా ఉండగలను? నేనేం ధనవంతుని కాదు. నేను కష్టం చేసి సంపాదిస్తున్నాను. సంపాదించింది మొత్తం అలా నా పాకెట్లో ఉండదు కదా. ఎంత సంపాదిస్తున్నామో అంత ఖర్చులు వస్తాయి. ఎంత చెట్టుకి అంతే గాలి అన్నట్టు సంపాదన పెరుగుతున్న కొద్దీ దానికి అనుకూలంగా ఖర్చులు కూడా పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి నా దగ్గర డబ్బులు ఉంటాయని అనుకోవద్దు. నన్ను అడిగి ఇబ్బంది పెట్టకు. ఇంకెవరైనా ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్న వాళ్ళను అడుగు. ఇవ్వొద్దు అని అనుకున్నాక ఏమైనా కథలు చెప్పొచ్చు. ఎనీవే, నువ్వు చెప్పింది అంతా విన్నాను. ఇంకా నేను వెళ్తాను. వచ్చిన పని ఎలాగో అయ్యేలా లేదు. సరే మరి. సరే వెళ్ళు. కానీ పీటర్, నాకు నీకు సహాయం చేయాలనే ఉంది. కానీ నా చేతుల్లో ఏం లేదు. నాకు కూడా చాలా ఖర్చులున్నాయి. సరే, నేను ఇంకా వెళ్తాను.
పీటర్, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? ధనవంతులుగా కనిపించే అందరూ ధనవంతులు కారు. అది కేవలం వాళ్ళు అలా సర్దుబాటు అవుతున్నారు. సర్దుబాటు చేసుకుంటున్నావా? సర్దుబాటులోనే అంత పెద్ద ఇంట్లో ఉంటున్నావా? సర్దుబాటులోనే కారు కొన్నావా? ఇల్లంతా అంత అందంగా అలంకరించుకున్నావా? నీకు వేరేగా ల్యాండ్స్ కూడా ఉన్నాయని నాకు తెలుసు. ఇదంతా సర్దుబాటు చేస్తూనే చేసుకున్నావా? నేనంత పిచ్చోడునేం కాదు నువ్వు చెప్పిందల్లా నమ్మడానికి. ఇవ్వనని డైరెక్ట్గా చెప్పకుండా ఏవేవో స్టోరీలు చెప్తున్నాడు. అతన్ని మనలేనులే, అంతా నేను చేసుకున్నదే.
ఓ, వచ్చేసారా?
వంట అయిందా?
ఏమైంది? నీ మొహమేంటి అలా ఉంది? మీ ఫ్రెండ్తో గొడవేమైనా పడ్డావా?
అస్సలు నేను నమ్మలేకపోతున్నాను. నేను అడిగిన ఆ చిన్న హెల్ప్ కూడా వాడు చేయలేనని డైరెక్ట్గా చెప్పాడు. వాడి దగ్గర చాలా డబ్బుంది, కానీ నేను అడిగిన జస్ట్ ఒక 10 లక్షలు కూడా ఇవ్వలేకపోయాడు. వాడిని కాదు, తన దగ్గరికి డబ్బులు అడుక్కోవడానికి వెళ్ళాను చూడు, నాకు బుద్ధి లేదు. అందుకే వాడు అంత డైరెక్ట్గా కుదరదని చెప్పాడు. కానీ నేను వాడికి అలా ఎప్పుడూ చేయను.
మరి ఎందుకు అంత చిరాకుగా ఉన్నావు? కుదరదని కాకుండా ఇంకేమైనా అన్నాడా?
అంటే ఇంకా ఏమనాలి? కుదరదని చెప్పాడు, అంతకన్నా ఇంకేమనాలి? అంత డబ్బు పెట్టుకుని కూడా నా దగ్గర లేవు, నేను అసలు ధనవంతుణ్ణి కాదు అంటున్నాడు. ఇది నన్ను రెచ్చగొట్టడం కాదా?
కానీ దానికి మీరు ఇంత రెచ్చిపోవడం దేనికి? ఏదేమైనా ఒకరి నుంచి అలా బలవంతంగా డబ్బులు తీసుకోవడం మంచిది కాదు. అది తన డబ్బు. ఒకవేళ తను డబ్బులు నీకు ఇవ్వకపోయినా అది పాపమేం కాదు. ఎందుకంటే అది తన సొంతం. తను చెప్పింది నిజమే అయి ఉండొచ్చు కదా. ఎందుకంటే నువ్వేం తన బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేయలేదు కదా. కళ్ళకు కనిపించేవన్నీ నిజం కాదు. కొంతమంది ఎప్పుడు నవ్వుతూ కనిపిస్తారు. దాని అర్థం వాళ్ళకేం కష్టం లేదు, సంతోషంగా ఉన్నారని కాదు. ఎవరి హృదయ బాధ వాని హృదయానికే తెలుస్తుంది. పైరూపాన్ని బట్టి ఎప్పుడు జడ్జి చేయకూడదు.
ఛా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నా భార్యకు కొంచెం కూడా ఇంగింత జ్ఞానం లేదు. నువ్వు నా ముందే కూర్చొని నీ భర్తని అవమానించిన వాడికి సపోర్టుగా మాట్లాడతావా? నిజం చెప్పు, వాడికి నీకు మధ్య ఏం లేదా? ఎందుకంటే నేను మొదటి నుంచి చూస్తున్నాను, నా ఫ్రెండ్ గురించి ఎప్పుడు విన్నా ఇలా తననే సపోర్ట్ చేస్తూ మాట్లాడతావు. నాతో జాగ్రత్త, లేదా నన్ను పెళ్లి చేసుకున్నందుకు బాధపడాల్సి వస్తుంది. అర్థమవుతుందా?
ఏంటండి అలా ఎలా మాట్లాడుతున్నారు?
అయినా నేనేంటి ఒక ఆడదానితో మాట్లాడుతూ నా టైం వేస్ట్ చేసుకుంటున్నాను. అది నన్నెప్పుడూ కించపరిచే ఆమెతో.
అదేంటి ఏం తినకుండా వెళ్ళిపోతున్నావు?
నీ వంట నువ్వే తిను, ఇంకెవరైనా హెల్ప్ చేస్తారేమో చూస్తాను. హా, డోర్ ఓపెనే ఉంది, రండి. హాయ్ రిహాన్. హే పీటర్, రారా కూర్చో. Thank you. ఏంటి సడన్గా? ఏం ప్రాబ్లం లేదు కదా? ఎందుకంటే ఇంత మార్నింగ్ ఇలా వచ్చా?
రిహాన్, నాకు నీ హెల్ప్ కావాలి. నాకు ఒక 10 lakhs కావాలి. అందుకే నువ్వేమైనా హెల్ప్ చేయగలవేమో అని వచ్చాను. అదేంటి పీటర్, నీ ఫ్రెండ్ బాగానే సంపాదిస్తున్నాడు కదా, నువ్వు అతన్ని అడగకుండా ఇలా డబ్బుల కోసం ఎందుకు తిరుగుతున్నావు? నువ్వు అడిగితే ఒకే పేమెంట్లో ఇవ్వగలడు కదా. ఫ్రెండా? ఎవరు? నువ్వు అలా అంటావని నేను అస్సలు అనుకోలేదు. నా టైం రాకముందే నేను పైకి పోవాలని అనుకుంటున్నావా? అంటే దాని అర్థం ఏంటి? ఒకవేళ నువ్వు సహాయం అడిగితే తను నిన్ను చంపేస్తాడా? అంటే వాడు ఒక మాంత్రికుడన్న సంగతి నీకు తెలీదా? వాళ్ళ అమ్మ నాన్న ఎలా చనిపోయారని నీకు తెలీదా? తన మంత్రప్రయోగాలతో చంపేశాడు. ఎందుకలా చేశావని నేను అడిగినందుకు నన్ను చంపేస్తానని బెదిరించాడు. దేవుడు తప్పకుండా ఏదో ఒక రోజు వాడిని బట్టబయలు చేస్తాడు. అందుకే నేను ఎప్పుడు వాడిని హెల్ప్ అడగను. నిజానికి ప్రపంచంలో ఉన్న డబ్బంతా వాడి దగ్గరున్నా వాడి సహాయం కోసం నేను ఎప్పటికీ వెళ్ళను. రక్తంతో సంపాదించిన డబ్బు నాకు అవసరం లేదు. ఏంటి నువ్వు చెప్పేదంతా నిజమేనా? నిజమేనా అని నన్ను అడుగుతున్నావా? నేను వాడి ఫ్రెండ్ని, వాడి గురించి మొత్తం తెలుసు నాకు. అంటే నా గురించి ఏమనుకున్నావు? నేను తన దగ్గరికి సహాయం కోసం వెళ్తానని అనుకుంటున్నావా? లేదు. అలా అయితే ఇలా ఎందుకు అందరినీ హెల్ప్ చేయమని అడుగుతాను? అంటే అమాయకంగా కనిపించే తన స్వరూపం అంతా అబద్ధమే అన్నమాట. నీకు తెలుసా, తనని చూసి నేను ఆయనలా మంచిగా ఉండాలని నా రోల్ మోడల్గా పెట్టుకున్నాను. అసలు నేను నమ్మలేకపోతున్నాను. అలా ఎప్పుడు పెట్టుకోకు. వాడు పెద్ద మోసగాడు. అందరి ముందు మంచివాడిలా నటిస్తాడు. నేను బాగా ప్రార్థనలో ఉంటాను కాబట్టి బతికిపోతున్నాను. లేదంటే తన మంత్రాలతో నన్ను వాడుకునేవాడు. ముందు ముందు తన భార్యకి ఏదైనా జరుగుతుందేమో అని భయపడుతున్నాను. ఎందుకంటే తనని నేను చూసినప్పుడు చాలా బలహీనంగా కనిపించింది. అప్పుడే నాకు అనిపించింది వాడు ఆమె మీద కూడా ఏవో ప్రయోగాలు చేసుంటాడు. ఆమె మా మామయ్య వాళ్ళ కూతురు. తనకేమైనా జరిగిందో నేను అస్సలు ఊరుకోను. ఏం చేయడానికైనా వెనకాడను. నేనేంటో చూపిస్తాను. కాబట్టి వాడికి ఒక వార్నింగ్ ఇవ్వు, ఆమెకు ఏం జరగకుండా చూసుకోమని. మనమెందుకులే, దేవుడు చూసుకుంటాడు. మన వంతు చేసేది ఒకటే, అది ప్రార్థన. అది చేద్దాం. ఎందుకంటే నాకు తెలిసి ఆమె పని అయిపోయింది. అయితే వాడి సంగతి అయిపోతుందని గుర్తుపెట్టుకో. నేను ఇప్పుడే వెళ్ళి మా మామయ్యతో దీని గురించి అంతా మాట్లాడతాను. ఒకవేళ తన కూతురికి ఏదైనా జరిగితే అది ఖచ్చితంగా ఆ మాంత్రికుడే, నీ ఫ్రెండే దానికి బాధ్యత వహించాలి. వాడిని నా ఫ్రెండ్ అని చెప్పడం మానే. వాడు సాతాను అనుచరుడు. వాడెప్పటికీ నా స్నేహితుడు కాలేడు. ముందుగానే నాకు ఇదంతా చెప్పినందుకు thank you Peter. అవును, నీకెంత కావాలన్నావు? నాకు ఒక 10 lakhs కావాలి. ఒకవేళ నీ దగ్గర అంత అమౌంట్ లేకపోతే ఎంత ఉందో అంత ఇవ్వు, నీకు నేను తర్వాత ఇస్తాను. నిజంగా నువ్వు చాలా మంచోడివి. నీ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటుంటే ఇవన్నీ చెప్పేవారు కాదు. నువ్వు చాలా నిజాయితీగా ఉన్నావు కాబట్టి నువ్వు అడిగిన అమౌంట్ నీకు ఇస్తాను.
Thank you Rihan. నేను అందరికీ మంచి చేయాలని అనుకుంటాను, కానీ అందరూ నన్నే చెడ్డవాడని అనుకుంటారు. ఎవరేమైనా అనుకోని నాకు తెలిసింది చెప్పాలి కదా. నిజంగా నువ్వు చాలా మంచోడివి. సరే, నీకు ఇప్పుడే మళ్ళీ తెచ్చిస్తాను. ఓకే. నీకు తెలుసా, ఆ పీటర్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు చూడు, పాల్, వాడు మంత్రాలు చేస్తున్నాడంట.
ఏంటి? నీకెలా తెలుసు?
పీటరే చెప్పాడు. తను నాకు అన్నీ చెప్పాడు. ఒకవేళ పీటర్ ఆ విషయం నాకు చెప్పకపోయింటే నేను ఎప్పటికీ పాల్ మంచివాడని అనుకునేవాణ్ణి.
చూడటానికి ఎంత అమాయకంగా కనిపిస్తాడు, తనలో ఇంత దుర్మార్గం ఉందా? లోకం ఎంత దారుణంగా తయారవుతుంది.
లోకం దారుణంగా అవ్వట్లేదు, లోకంలోని మనుషులు దారుణంగా ఉన్నారు. కానీ దేవుడు ఎప్పటికైనా వాళ్ళను బట్టబయలు చేస్తాడు. Thank you దేవా, నేను నమ్మలేకపోతున్నాను. ఈ రిహాన్ నేను చెప్పిన సోది విని నాకింత డబ్బులు ఇస్తాడని అస్సలు అనుకోలేదు. నేను చెప్పే కథ ఎంత ఎగ్జైటెడ్గా వింటున్నాడు. ఎవరైనా నన్ను ఇబ్బంది పెడితే వాళ్ళ సంగతి నేను తారుమారు చేస్తాను. సరేనా? Sure sir, thank you, thank you so much. వాడు జాయ్లా ఉన్నాడు. జాయ్ ఏంటి ఆ మాంత్రికుడితో మాట్లాడుతున్నాడు? నేను వెంటనే వెళ్ళి వాడి గురించి నా ఫ్రెండ్కి మొత్తం చెప్తాను. అప్పుడే వాడికి దూరంగా ఉంటాడు. నా ఫ్రెండ్ను కోల్పోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. జాయ్, హే రిహాన్. సరే జాయ్, నేను ఇంకా వెళ్తాను. Okay sir. ఆ మాంత్రికుడితో నువ్వేం మాట్లాడుతున్నావు జాయ్? నీకు చనిపోవాలనుందా? వాడు ఎంత డేంజరస్ నీకు తెలీదా? ఏంటి ఏంటి నువ్వంటుంది? అంటే నీకు తెలియదన్నమాట. వాడు తన తల్లిని, తన తండ్రి తన మంత్ర విద్యలతో డబ్బు కోసం చంపేశాడు. ఇప్పుడు తన భార్యని కూడా చంపాలని చూస్తున్నాడు. నీకెలా తెలుసు? అంటే తను అలా చేస్తున్నప్పుడు నీ కళ్ళతో నువ్వు చూసావా? నాకు చూడాల్సిన పని లేదు. నేను పక్కాగా విన్నాను ఒక వ్యక్తి ద్వారా. ఆయనకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దాని ద్వారా అతనికి వచ్చేదేం లేదు కాబట్టి. అతనెవరూ కాదు, తన ఫ్రెండే పీటరే చెప్పాడు. తన ఫ్రెండ్ చెప్పాడు అంతే. కానీ నువ్వు చూడలేదు, అలా తను చేస్తున్నప్పుడు నువ్వు అక్కడ లేవు. చూడు రిహాన్, కేవలం విని ఒకరిని జడ్జి చేయడం మంచిది కాదు. అలా ఆమె చెప్పిందని ఆయన చెప్పాడని అది కరెక్టో కాదో ఏం తెలుసుకోకుండా ఒకరిని జడ్జి చేసి తన క్యారెక్టర్ని తప్పుపట్టి ఇలా చేసి చాలామంది పెద్ద పెద్ద సమస్యల్లోకి వెళ్ళారు. మత్తయి 7:1లో తీర్పు తీర్చకుడి, అప్పుడు మీకు తీర్పు తీర్చబడదు అని ఉంది. ఒక పర్సన్ గురించి సరిగ్గా తెలుసుకోకుండా తన గురించి తప్పుగా మాట్లాడే రైట్ ఎవ్వరికీ లేదు.
మనం దేవుని పిల్లలం, అపవాది సంబంధులం కాదు. వాళ్ళ మీద తప్పులు మోపడానికి, వారి గురించి చెడ్డ ప్రచారం చేయడానికి. ఒకవేళ వాళ్ళ గురించి మొత్తం తెలిసినా కూడా వాళ్ళ కోసం ప్రార్థించే వారిగా ఉండాలి. అంతేకాని అపవాదిలా వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. యాకోబు 4:11. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి. తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన యెడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి. ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయము విధించువాడు. ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? లేవీకాండము 19:16. నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు. నేను యెహోవాను. నీ హృదయములో నీ సహోదరుని మీద పగపట్టకూడదు. నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండానట్లు నీవు తప్పక వానిని గద్దింపవలెను. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. నేను యెహోవాను. నిర్గమకాండము 16:20. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. నిర్గమకాండము 23:1. లేని వార్తను పుట్టింపకూడదు. అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. దుష్కార్యములు జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు. మనము వేరే వాళ్ళ సంగతుల గురించి మాట్లాడడానికి దేవుడు మనల్ని ఎన్నుకోలేదు. నీకంతగా వేరే వాళ్ళ గురించి మాట్లాడుకునేంత టైం ఉంటే ఇతరులను నిందించి వాళ్ళ గురించి చెడ్డ మాటలు ప్రచారం చేసే పని కాకుండా ఆ సమయంలో కొన్ని ఆత్మలను రక్షించడానికి నీ సమయాన్ని వెచ్చించు. ఒకవేళ అలా మాట్లాడడానికి నీ నాలుక తడపాయిస్తుంటే దానిని జనాలకు సువార్తను ప్రకటించేలాగా మార్చు. ఏదైతే నీకు ఉపయోగమో దానిని చేయడానికి ప్రయత్నించు. ఇప్పుడే కానీ ఇంకెప్పుడైనా కానీ. అంతేగాని అనవసరమైన మాటలు మాట్లాడి తీసేసిన శాపాలను తిరిగి తెచ్చుకునేలా ప్రవర్తించుకు. అంటే ఏంటి నువ్వు మాట్లాడుతుంది? నేను విన్నది కూడా చెప్పొద్దంటావా? చెప్పు. ఏదైతే నువ్వు అక్కడుండి చూసావో అది చెప్పు. అంతేకాని ఎవరో చెప్పారని చెప్పకూడదు. అది అబద్ధం కూడా అయ్యుండొచ్చు. అది తెలియక నువ్వు దాని గురించి మాట్లాడితే అది నీకు సమస్యగా మారుతుంది. అది ఏ రూపంలో అయినా. నీకు తెలుసు కదా, మనం ఈ లోకంలో ఉన్నంతకాలం మనం చేసే ప్రతి చిన్న పనికి కూడా ఒక బహుమానం ఉంటుంది. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు. ప్రసంగి 12:14. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ, తీర్పులోనికి తెచ్చును. అందుకే మనం ఏం చేసినా మంచిదే ఉండాలి, కానీ దాని ద్వారా మనం ఏడ్చే పరిస్థితి రాకూడదు. సరే వెళ్ళు జాయ్, నేను చెప్పింది నమ్మకుంటే అది నీ ఇష్టం. ఇంకా నాకు ఏదైతే తెలుసో అది ఖచ్చితంగా నిజమని నేను నమ్ముతున్నాను. సారీ రిహాన్, నేను చూడని దాన్ని ఎప్పటికీ నమ్మను. ఎందుకంటే మత్తయి 12:36లో చెప్పినట్టుగా నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పునందుదువు. సరే, నేను వెళ్తాను. ఏం కాదు, అతను సాతాను సంబంధికుడే. ఒకవేళ అలా కాకుంటే తన ఫ్రెండ్ ఎందుకు చెప్తాడు? కాబట్టి నేను ఖచ్చితంగా నమ్ముతాను. అంతేకాకుండా తన చెడ్డ పనులను అందరితో చెప్తాను కూడా. నన్ను ఎలా ఆపుతాడో నేను చూస్తాను. ఏదో తన మంచి కోసం చెప్తే నన్నే తప్పు పడుతున్నాడు. హే ఆగు, నువ్వు ఆ పాల్ కంపెనీలో వర్క్ చేస్తావు కదా? అవును, ఎందుకు పరిగెడుతున్నావు? మా అమ్మగారికి బాలేదంట, హాస్పిటల్లో జాయిన్ చేశారని ఫోన్ చేశారు. ఓ, అంటే మొత్తానికి నేను అనుకున్నదే జరిగిందన్నమాట. ఖచ్చితంగా మీ మేడం చచ్చిపోతుంది. ఓ గాడ్, సరే వెళ్ళు. అది కాదు సార్, మా మేడం కాదు, మా అమ్మగారు. మా అమ్మ హాస్పిటల్లో ఉంది. పీటర్ ఆ రోజే చెప్పాడు, అదే ఇప్పుడు జరుగుతుంది. నేను వేరే వాళ్లకు చెప్తే ఎవ్వరూ నమ్మలేదు. ఇప్పుడు చూడు. మావయ్య, మావయ్య. ఏమైంది రిహాన్, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? నీ కూతురిని డబ్బు కోసం వాడుకున్నారు. నా కూతురా? ఎవరు? ఏం మాట్లాడుతున్నావు? నీకెంతమంది పిల్లలున్నారు? ఒక్కతే కదా సిరి, తన గురించే మాట్లాడుతున్నాను. మీ కూతురు చనిపోయింది. ఏంటి? నీకెలా తెలుసు? నీకెవరు చెప్పారు? నువ్వు చెప్పేది నిజమేనా? అవును, పాల్ మీ అల్లుడే మంత్రాలు ఉపయోగించి డబ్బు కోసం తనను చంపేశాడు. అంతేకాదు, తన తండ్రిని తల్లిని కూడా అలాగే చంపేశాడు. లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. నా కూతురు చనిపోవడానికి వీల్లేదు. తనకేమైనా జరిగితే నేను అన్నిటినీ నాశనం చేస్తాను. పాల్! మావయ్య, మీరా? నా కూతురు ఎక్కడా? ఏమైంది? ఏదైనా సమస్య? నా కూతురు ఎక్కడా అని అడుగుతున్నాను. నువ్వొక మాంత్రికుడు అని నాకు తెలిసింది.
నాన్నా.
సిరి, నువ్వేనా?
అవును, ఏమైంది? నువ్వు అరుస్తున్నట్టు వినిపించింది.
ఛా, ఆ రిహాన్ నన్ను మోసం చేశాడు.
రిహానా? ఏమైంది?
నిన్ను డబ్బు కోసం నీ భర్త మంత్రించి చంపేశాడని చెప్పాడు. పాల్ ఒక మాంత్రికుడని చెప్పాడు.
ఏంటి?
ఏంటి? నిన్నస్సలు తీసుకోలేను. లేదు, వాడి సంగతి చెప్పాల్సిందే. అంటే నా మీద తప్పుడు ప్రచారం చేస్తుంది రిహాన్ అన్నమాట. వాడేమైనా నేను తప్పు చేస్తుంటే చూశాడా? దీనికి తను సమాధానం చెప్పాల్సిందే.
నాన్న, పాల్ అలాంటి వాడంటే నువ్వెలా నమ్మావు? నా భర్త అలాంటి తప్పుడు పనులు ఎప్పటికీ చేయడు.
తల్లి, నువ్వు చనిపోయావని చాలా ఖండితంగా చెప్పాడు. అందుకే నేను నమ్మాల్సి వచ్చింది.
నా భర్త గురించి అలాంటి తప్పుడు ప్రచారం చేస్తాడా? దానికి ప్రతిఫలం అనుభవిస్తాడు.
నీకెంత ధైర్యం ఉంటే నా భర్త గురించి చెడుగా చెప్తావు?
ఓ, నువ్వా? నువ్వు చనిపోయావని అనుకున్నాను.
ఇలా లేనిపోని మాటలు అందరి మీద మాట్లాడితే నేను కాదు, నువ్వు పోతావు.
నేను నమ్మలేకపోతున్నాను తను ఇంకా బతికుందంటే. ఏదేమైనా నేనెవ్వరికీ భయపడను. ఆ పీటర్ నాతో చెప్పిందే నేను అందరితో అన్నాను. నన్నెవరు పిలిచి అడిగినా నేను ఇదే చెప్తాను. చెప్పండి పాల్, మీ కంప్లైంట్ ఏంటి? సార్, రిహాన్ అనే వ్యక్తి నా మీద నెగటివ్ రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నాడు. నేను మాంత్రికుడనని, అందరినీ చంపేస్తున్నానని. నేను ఎప్పుడు అలాంటి పనులు చేయంగా చూశాడో నాకు చెప్పాలి. నేను ఎంతమందిని అలా చేశానో, తను ఎన్నిసార్లు నన్ను అలా చూశాడో ఈరోజు ప్రూఫ్స్తో సహా నాకు చూపించాలి. సరే సార్, మీరు మా వరకు వచ్చారు, మేము చూసుకుంటాం. ఇప్పుడే నిజానిజాలు బయట పెడతాను. Okay sir. Constable. Yes sir. నువ్వు వెంటనే వెళ్ళి ఆ రిహాన్ని తీసుకొనిరా, లేదంటే లాక్కొనిరా. Yes sir. నాతో పాటు రా, ఎస్ఐ గారు నిన్ను పిలుస్తున్నారు. ఓ, అనుకున్నాను ఇలా ఖచ్చితంగా జరుగుతుందని. మొత్తానికి పోలీస్ వాళ్లకు చెప్పాడన్నమాట. ఓకే, పర్లేదు, పద వెళ్దాం. పీటర్ నాకేం చెప్పాడో నేను అదే చెప్తాను. హలో సార్, రమ్మన్నారంట. హా, పాల్ ఒక మాంత్రికుడని ప్రచారం చేస్తున్నావంట. నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి? సార్, అతను నిజంగానే ఒక మాంత్రికుడు. డబ్బు కోసం తన తల్లిని తండ్రిని చంపేశాడు. అంతేకాదు, తన భార్యని కూడా చంపేయాలని అనుకుంటున్నాడు. తన తల్లిని తండ్రిని డబ్బు కోసం చంపేశాడని నీకెలా తెలుసు? వాళ్లను తను చంపేస్తుండగా నువ్వు చూసావా? ఇలా చెప్పడానికి నాకేం అవసరం సార్, ఎందుకంటే ఇదంతా నాతో చెప్పింది తన ఫ్రెండే. ఆ పీటర్ చెప్తేనే నాకు తెలుసు. ఏంటి, నా ఫ్రెండా? సార్ ప్లీజ్, మీరు కొంచెం ఆగండి. కానిస్టేబుల్, వెళ్ళి ఆ పీటర్ని తీసుకురా. అమ్మయ్య పీటర్, నువ్వు వచ్చేసావు. నువ్వైనా చెప్పు వాళ్ళకి, భయపడకు, నీ ఫ్రెండ్ జీవితాన్ని బట్టబయలు చేయి. ఏం మాట్లాడుతున్నావు? నాకు అర్థం కావట్లేదు. ఆగండి పీటర్, నువ్వు రిహాన్కి నీ ఫ్రెండ్ ఒక మాంత్రికుడని, తన తల్లిదండ్రులను డబ్బు కోసం చంపేశాడని చెప్పావా? ఏంటి, నేను నా ఫ్రెండ్ ఒక మాంత్రికుడని తనతో చెప్పానా? నాకేమైనా పిచ్చా? అలా ఎందుకు చెప్తాను? నేనెప్పుడూ అలా చెప్పలేదు సార్. కానీ ఈ రిహాన్ ఒక ఆయనతో నా ఫ్రెండ్ గురించి తప్పుగా చెప్తుంటే విన్నాను. ఏంటి పీటర్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వే కదా నీ ఫ్రెండ్ ఒక మాంత్రికుడని, వాళ్ళ పేరెంట్స్ని చంపేశాడని నాతో చెప్పావు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? నా ముందే నా ఫ్రెండ్ ఒక మాంత్రికుడని అంటావు? ఇది పోలీస్ స్టేషన్ కాకపోయింటే నీ చంప పగలగొట్టేవాడిని. తన తల్లిదండ్రుల గురించే తప్పుగా మాట్లాడతావా? వాళ్ళ నాన్న యాక్సిడెంట్లో చనిపోయాడని, వాళ్ళ అమ్మ హాస్పిటల్లో చాలా ఇయర్స్ ఉండి చనిపోయిందని కాలనీలో ఉన్న అందరికీ తెలుసు. వాళ్ళు చనిపోయే నాటికి ఇంకా వాడు స్కూల్లో చదువుకుంటున్నాడు. అలాంటిది తన పేరెంట్స్ని ఎలా చంపేస్తాడు? నీకేమైనా పిచ్చా? పీటర్, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నువ్వే కదా మా ఇంటికి వచ్చి ఇదంతా నాకు చెప్పింది. ఏంటి, నేను మీ ఇంటికి వచ్చానా? మీ ఇంటికి నేనెందుకు వస్తానో నాకేం అవసరం? చూడు, నేను చెయ్యని తప్పు నా మీద మోపాలని చూస్తే నేను అస్సలు ఊరుకునేదే లేదు. సార్, ఈయన ఏం మాట్లాడుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. పాల్ నా చిన్ననాటి స్నేహితుడు. తనని నా ఫ్రెండ్గా కాదు, నా సొంత బ్రదర్లా ఫీల్ అవుతాను. అలాంటిది తన గురించి నేనెందుకు అలా మాట్లాడతాను? లేదు లేదు, నేను నమ్మలేకపోతున్నాను సార్, నన్ను నమ్మండి, ఇదంతా తనే నాకు చెప్పాడు. సరే పీటర్, నీతో ఇదంతా చెప్పాడు అనడానికి నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? లేదు సార్, నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, కానీ నాకు తనే చెప్పాడు. మిస్టర్ పీటర్, ఇంకా మీరు వెళ్ళొచ్చు. Thank you sir. నిజంగా పీటర్ ఇంత మోసం చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు. నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళు ఎవరైనా నాకు అనవసరం. నన్ను నేను రక్షించుకోవడానికి నేను ఎవరినైనా ఇబ్బందుల్లో పడేస్తాను. ఏ తప్పు చేయని పాల్ గురించి తప్పుగా ప్రచారం చేసినందుకు గాను సెక్షన్ 499 కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాను. కానిస్టేబుల్, అతన్ని సెల్లో వేయి. నువ్వు ఇంకేదైనా మాట్లాడాలి అని అనుకుంటే కోర్టులో మాట్లాడుకో. Thank you sir. Peter, నువ్వెంత దుర్మార్గుడివని అస్సలు అనుకోలేదు. ఇదంతా నాకు నువ్వే చెప్పావు కదా. ఛా, ఇలా ఎవరు చెప్పినా విని అవి నాకు అనవసరమని వదిలేక వాటి గురించి అందరితో మాట్లాడినందుకు నాకు తగిన శాస్తే జరిగింది. నేను జాయ్ చెప్పినప్పుడైనా మారాల్సింది.